హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంత బ్రైట్ వ్యూ చూసి అయితే చాలా రోజులైంది. అంటే ఇంత వెలుతురు రావడం. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి మాకు డైరెక్ట్ ఇంట్లోకి సన్సెట్ అనేది రావడం అయితే చాలా బాగా అనిపించింది నాకు మార్నింగ్ మార్నింగ్ వ్యూ అయితే. సో ఇలా నా డే అనేది స్టార్ట్ అనేది చేశాను. ముందుగా వచ్చేసి బాబునైతే ఫ్రెష్ అప్ చేయించేసి రెడీ చేయించి పంపించానండి. తర్వాత మొత్తం అంతా క్లీనింగ్ ప్రాసెస్ చేసుకున్నాను. ముగ్గులు పెట్టుకొని బట్టలన్నీ వాష్ చేసేసాను. చేసేసి నేను ఫ్రెష్ అప్ అయ్యి చిన్నుని ఫ్రెష్ అప్ చేయించేసి నేను దేవునికి అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. సో వినాయకుడు ఉన్నన్ని రోజులు మార్నింగ్ ఈవినింగ్ అయితే ఎర్లీగా పని అయిపోతుంది, అస్సలు టైం తెలియకుండా. ఇంకా వినాయకుడు ఉన్నాడు కాబట్టి ఎర్లీగా అవుతుంది. నార్మల్గానైతే అంత ఎర్లీగా అయితే మనం చెయ్యం కదా. నాకైతే టైం చాలా పట్టేది. ఇప్పుడు ఇంకా వినాయకుడి వల్ల అయితే తొందరగా అయిపోతుందండి పూజ మాత్రం. సో ఇక్కడ నేనైతే పండ్లు నైవేద్యంగా పెట్టేసి అయితే దీపారాధన అయితే చేస్తున్నాను. చిన్న వచ్చేసి తుమ్మి పువ్వులు అంటారు కదండి, అవి తీసుకొచ్చి అవి పెట్టు దేవునికి అని అంటున్నాడు. అంటే ఇంకా దేవుడి గంట శబ్దం వింటే సరిపోతుంది, ఇంకెక్కడున్నా వచ్చేస్తాడు. ఇంకా తనకు బొట్టు పెట్టలేదని బొట్టు పెట్టించుకుంటాడు. అడిగి మరీ, చాలా రేర్ ఉంటారు కదా, అడిగి మరీ అన్నీ చేస్తూ ఉంటాడు. ఇంకా నా వెనకాలనే ఉంటాడండి. ప్రతి షూట్లో మీరు గమనిస్తే కనుక నా పక్కనే ఉంటాడు. మెయిన్ పూజ టైంలో మాత్రం ఖచ్చితంగా నా వెంటే ఉంటాడు. ఇంకా అది చేయలే ఇది చేయలే అని చెప్తూ ఉంటాడు. పక్కకు అగరబత్తీలు పెట్టలే అని, పండు పెట్టలే అని, దీపం పెట్టలే, పువ్వులు పెట్టలే, ఇలాంటి చిన్న థింగ్స్ అన్నీ ఆయన నాకు చెప్తూ ఉంటాడు. నేను ఏది చేసినా కూడా ఇంకా ఆయన చూడలేదనుకో మళ్ళీ నాకు చెప్తూ ఉంటాడు. సో ఇంకా బాబుకైతే ఇడ్లీ పెట్టించేసానండి. ఇంకా ఇడ్లీ చేశాను కదా, ఇడ్లీ చేసి పల్లి చట్నీ చేశాను మార్నింగ్ బాబు వెళ్ళేటప్పుడే, పెద్ద బాబు. సో ఇంకా అవైతే ఉన్నాయి, ఇంకా తినాలి. సో ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళకు టీ పెట్టిద్దామని అయితే నేను ఫస్ట్ టీ పెట్టానండి. పాలు వేసేసుకొని ఇంకా వాటర్ వేసేసి స్టవ్ మీద అయితే అది పెట్టేసుకున్నాను. ఇంకా నేను పల్లి చట్నీ చేశాను అన్నాను కదా, ఇంకా ఇడ్లీలు కూడా పెట్టాలి. అంటే మార్నింగ్ బాబు మటుకు పెట్టానండి. ఇంకా ఇప్పుడు కూడా మిగతా అన్నీ పెట్టేసుకున్నాను. పెట్టేసి ఇంకా చిన్నుకి నేను మా వారికైతే ఇంకా పెట్టిచ్చేసాను, వాళ్ళు తింటున్నారు. ఇంకా నేను కూడా తినేసి వాళ్ళకి టీ తీసుకెళ్దామని అయితే నేనైతే మార్నింగ్ పని అయితే అయిపోయింది. ఇంకా నైట్ వండిన కర్రీస్ ఉన్నాయి కదా, సో మధ్యాహ్నానికి కుక్ చేయాల్సిన అవసరం లేదు. కాకరకాయ పులుసు ఉంది కదండి, సో దాని దిక్కెళ్ళైతే నేను ఏం ప్రిపరేషన్ చేయలేదు. ఇంకా నిన్నటివి కొన్ని పాలు ఉండే అవి మర్చిపోయాను, సో అవి కూడా వేడి చేసుకుంటున్నాను ఇక్కడ. అంటే ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోకపోతే మాత్రం పాడైపోతాయి కదా, సో చెక్ చేసుకుంటూ ఉండాలి ఇంకా అన్నీ. సో ఇంకా నేను ఏవైతే కొన్ని అంట్లు ఉన్నాయి, ఇంకా మార్నింగ్ పిల్లలు తిన్నాయి, నైట్ అయితే అన్నీ క్లీన్ చేశాను. కానీ ఇంకా ఇడ్లీ పాత్రలు పెట్టిన రోజు అయితే కొద్దిగా ఎక్కువనే అనిపిస్తాయండి. సో ఇంకా అవన్నీ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే అవి నీట్గా వాష్ చేసేసుకుంటున్నానండి. ఇంకా అక్కడ నిల్చోవడం ఎందుకు ఖాళీగా అని.
మన హౌస్ వైఫ్స్కి అయితే నార్మల్గా ఎప్పుడు ఖాళీ అనే వర్డ్ అయితే ఉండదనుకుంటాను నాకు తెలిసి. ఏదో ఒకటి అయితే మనం టైం కొంచెం దొరికినా సరే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. సో నాలాగా చాలామంది ఉంటారనుకోండి. ఇంకా నేను టైం అయితే అసలు వేస్ట్ చేయను. అంటే నాకు దొరికేదే చాలా లిమిటెడ్ టైం లాగా ఉంటుంది నా టైం స్కెడ్యూల్ వచ్చేసి. ఖాళీగా అయితే అస్సలు ఉండనండి. చేసిన చేస్తే మాత్రం కంటిన్యూషన్గా చేస్తాను. కొంచెం గ్యాప్ వచ్చి నాకు చెయ్యబుద్ధి కాలేదనుకోండి, అలా ఇంకా డే అంతా లేజీగానే ఉంటాను, అస్సలు చెయ్యను. ఇంకా కుకింగ్ ప్రాసెస్ మాత్రం తప్పదు కదా అని చేస్తాను. రిమైనింగ్ థింగ్స్ అయితే అస్సలు చేయనండి. ఇంకా కొన్నంట్లు కూడా తోమేసి అన్నీ సదిరేసుకున్నాను. సదిరేసుకొని ఇంకా అవి పాలు కాగిన తర్వాత టీ పౌడర్ కూడా వేసేసి అది మరిగించడానికి పెట్టానండి. ఇంకా రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే పే ఫ్రిడ్జ్లో మళ్ళీ అరేంజ్ చేసేసుకొని ఇంకా టీ కూడా అయిపోయింది. సో టీ ఎందుకు అలా చూస్తున్నాను అనుకుంటున్నారా? ఫ్లాస్క్ నిండిపోతుంది, ఎక్కువ తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళు అలానే ఇస్తున్నారు. సో వాళ్ళు తగ్గట్టు వేద్దామని అయితే వేస్తున్నాను. ఇంకా ఇడ్లీలు అయితే ఇక్కడ నేను తినాలి కదా, నేను తినడానికి పెట్టుకున్నాను. ఇంకా రిమైనింగ్ వచ్చేసి బాబుకు మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటాడని అయితే పెట్టానండి. పక్షులకు కూడా ఫుడ్ పెట్టాలి కాబట్టి సో వాటికి వాటికి సరిపోతాయి. ఇంకా పెట్టేసి టీ అయితే తీసుకొని ఇంకా నేను ప్లాట్ దగ్గరికి వెళ్ళాను. ఇవాళ వచ్చేసి మొత్తం చెక్క అంటారు కదండి, అవి పిల్లర్స్ చెక్క కొడుతున్నారు. సో ఇక్కడ అక్కడ చెక్క కొడుతున్నారు. మేమైనా అయితే ఫుల్ ఎండ అండి నిన్న మాత్రం. అలా ఎండలోనే కాసేపు నిల్చున్నాను, ఎలానో అయ్యింది. బట్ వాళ్ళు ఎలా చేస్తారేమో పాపం పని, అంతసేపు అయితే డే అంతా వాళ్ళు ఎండలోనే చేయాలి. ఇంకా నేనైతే మధ్యాహ్నం వరకైతే అక్కడ ఉన్నాను. ఇంకా అక్కడ చూసేసి మళ్ళీ ఈవినింగ్ ఇంకా వాళ్ళకు టీ పెడదాము, ఇంకా బాబు కూడా వస్తాడు అన్నట్టు నేను ఇంకా ఎండకు కాలేదండి, వాళ్ళు తొందరగానే వచ్చేసాను. అంటే అక్కడ ఏం పని లేదు కదా అని. సో ఇంటికి వచ్చేసి ఇంకా పెద్ద బాబు కూడా వచ్చాడు. ఇంకా ఆయన బాక్సులు అన్నీ తోమడానికి వేసేసి ఇంకా ఆయనకైతే మళ్ళీ వాళ్ళకు టీ పెడదామని అయితే టీ పెట్టేసుకున్నాను. ఇంకా బాబుకి వచ్చేసి చట్నీ తీసి ఫస్ట్ బయట పెట్టానండి ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా నేను ఏవైతే థింగ్స్ ఉన్నాయో అవైతే సర్దుకుంటున్నాను ఫస్ట్. ఇంకా మార్నింగ్ వచ్చేసి నేను కొన్ని ఎండకు పెట్టాను కదా, పెసర్లు ఎండకు పెట్టాను. సో అవి మళ్ళీ బాగా ఎండ కొట్టడం వల్ల అయితే ఇవాళ బాగా ఎండిపోయాయండి. మళ్ళీ కంటైనర్లో పోసి పెట్టుకున్నాను. అప్పటి వల్ల వచ్చేసి అవి అస్సలు పెద్దగా అవ్వట్లేదు. ఆయిల్ ఆయిల్లో వేస్తే ముందైతే చాలా పెద్దగా వచ్చేటివండి. సో అవి కాస్త ఎండకు పెట్టామనుకోండి మళ్ళీ యథావిధిగా వస్తాయని అవి ఎప్పడాలు కూడా ఎండకు పెట్టాను. అండ్ వచ్చేసి రాగి పిండి అండి, రాగి పిండి కూడా ఎండకు పెట్టుకున్నాను. ఇంకా బాబుకి వచ్చేసి ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా ఇడ్లీ పెట్టిచ్చేసాను. ఇంకా చిన్నుకు కూడా తినిపించమన్నానండి ఒకటే ప్లేట్లో. ఇంకా వాళ్ళకి పెట్టిచ్చేసి నేనైతే టీ ఇంకా టీ పెట్టుకుంటున్నాను. ఇంకంటే చూస్తున్నారు కదా, ఇక్కడైతే మధ్యాహ్నం వచ్చాను. వచ్చి ఇంకా తిని నేను బాబుకి తినిపించుకొని నేను మళ్ళీ అంటే ఎక్కడ ఖాళీ అనేది అయితే ఏం లేకుండే. సో ఇంకా నాకు ఇంకా నేను ఏవైతే రైస్ వచ్చేసి బ్యాగ్లలో ఉన్నాయండి, ఇంకా అవి బ్యాగ్లో నుంచి పోయే ముందు పోసే ముందు ఇంకా అవన్నీ తోమేద్దామని అయితే బియ్యం డబ్బగిన అన్నీ బియ్యం సరుకులు నిండుకున్నాయని చెప్పేసి ఇంకా అన్నీ తోమడానికి వేసేసుకున్నాను. అంత లోపల వచ్చేసి ఇంకా నైట్కి రైస్ కూడా కడిగి పెట్టేస్తే అయిపోతుందని రైస్ అయితే కడిగి పెట్టేశానండి. ఇంక ఇక్కడ బాబుకి చదివించుకుంటున్నాను. చదివించుకుంటూనే ఇక్కడ చెప్తున్నానండి ఆయన డౌట్స్. అంటే నేను వెళ్ళాక ఏం చదవాలి అని అడుగుతున్నాడు. సో అందుకే చెప్పి పెడతాను ముందే. నేను చెప్పి పెడితే ఆయన నేను వచ్చేవరకు అది చదివి రెడీగా ఉంటాడు. సో అదే అడుగుతున్నాడు. ఇంకా నేనైతే టీ పెట్టేశానండి. టీ పెట్టేసి ఇంకా అవన్నీ అంట్లయితే కొన్ని ఉన్నాయి, అవి తోమేసి వెళ్తే అయిపోతుందని అయితే ఫస్ట్ తోమేస్తూనే ఉన్నాను. ఇవాళ అస్సలు ఎలా అంటే చేసింది ఏమి చాలా తక్కువ అనిపించింది, కానీ టైం మాత్రం తొందరగా వెళ్ళిపోయిందండి. అంటే చాలా రోజుల తర్వాత ఎండ రావడం వల్లనేమో వెదర్ ఇలా క్లైమేట్ తరచూ చేంజ్ అవ్వడం వల్ల అర్థం అవ్వట్లేదు అసలు. సో నాకైతే ఇవాళ అంత అన్ఈజీగానే అనిపించింది. సో ఇంకా నేనైతే ఏవైతే రిమైనింగ్ థింగ్స్ ఉన్నాయో అవన్నీ తోమేసేసాను. ఇంక ఇవాళ అన్నం కూడా తినాలనిపించలేదు సరిగ్గా, ఎందుకో తెలియదు. ఇంకా కాకరకాయ పులుసు ఉందని చెప్పాను కదా, ఇంకా నైట్కి వచ్చేసి అయితే నేను ఇక టైం ఎందుకు వేస్ట్ చేయడం అని అయితే పాలకూర కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి వాటర్ వాటర్ వేసేసి ఇంకా పెట్టి కట్ చేసేయడానికి రీ కట్ చేయడానికి టైం పడుతుంది కదా. సో అలా కొంచెం టైం ఉన్నప్పుడు మాత్రం అలా పనులు చేస్తాను. ఏంటంటే మీకు కనిపించనివి చాలా థింగ్స్ ఉంటాయి, ఇవి కనిపించేటివి కొన్ని మాత్రమే షూట్ చేయగలుగుతాము. అంత లాంగ్ వీడియో పెడితే మీరు చూడలేరు కదండి డే వ్లాగ్ మొత్తము. సో అందుకోసము ఇంకా అవైతే నేను కట్ చేసుకున్నాను, కట్ చేసేసి పెట్టుకున్నానండి. ఇంకా నాకు టీకి వచ్చేసి ఇంకా టీ కూడా వచ్చింది. ఇంకా బాబు పిల్లల్ని వచ్చేసి పాలు తాగుతారంటే వద్దన్నారు. సో ఇంకా వాళ్ళకైతే ఇడ్లీయే పెట్టించేసాను. ఇంకా నేను బియ్యం డబ్బాతో ఆరేసుకో ఆరబెట్టాను అనుకోండి, నేను ఇంకా మార్నింగ్ వేసుకోవచ్చు రైస్ అని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఏదైతే పని ఉందో నాకు మెయిన్ వీళ్ళకు చదివించడము టైం అనేది సరిపోవట్లేదండి. అంటే ఈవినింగ్ అంటే వినాయకుడు ఉండడం వల్ల వినాయకుడు లేవక ముందుకు నేను అక్కడికి వెళ్ళినా కూడా సైట్ నుంచి వచ్చినాక చదివించుకునేదాన్ని. బట్ ఇప్పుడు అలా కుదరట్లేదు. రాగానే ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పూజకు అవి ఇవి ప్రిపరేషన్ చేసుకునే వరకే టైం పడుతుంది. సో అందుకే బాబుకు ముందే చెప్తున్నాను, నేను వాళ్ళతో మాట్లాడుకుంటూనే ఇక్కడ వర్క్ చేస్తున్నాను, వచ్చేవరకు చదివి రెడీగా ఉండు అని. సో ఇంకా నేను ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే అంట్లు తోమేసి సర్దేసుకున్నాను కూడా అండి. ఇంకా ఫ్లాస్క్ బాటిల్స్ కడగడానికి కొన్ని హాట్ వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను.
టూ డేస్కి అయితే కంపల్సరీ బాటిల్స్ అయితే క్లీన్ చేయాలండి. అస్సలు నా ఒపీనియన్ అయితే ప్లాస్టిక్ యూజ్ చేయకపోవడమే మంచిది. బట్ ఇంకా నేనైతే కొత్త అయితే ఏం కొనలేదండి, అన్నీ పాతయే ఉన్నాయి. అవి యూజ్ చేసేసి ఇంకా తీసేద్దామని అనుకున్నాను. బాబుకి వచ్చి నేను ప్రీవియస్గా టూ బాటిల్స్ స్టీల్వి పెట్టాను, అవి పోగొట్టేశాడు. ఇంకా అందుకోసం నేను ఇంకా రాగిది కూడా తెచ్చాను, కానీ ఇంకా అది కూడా మళ్ళీ పోగొడతాడని అయితే ఇంకా బాటిల్ ఇవ్వట్లేదు, ఇంకా ప్లాస్టిక్దే ఇస్తున్నాను. ఇంకా అది ఎక్కువగా కూడా వాడొద్దు, ఇంకా చూడాలి మళ్ళీ నేను డీమార్ట్కి వెళ్తే కొత్తది తీసుకొద్దామని అయితే చెప్తున్నాను బాబుకు, అదే మాట్లాడుకుంటూ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా టీ కూడా అయిపోయింది, టీ అయితే వేసేసుకున్నానండి. ఇంకా వేసేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళడమే. వెళ్ళేసి తొందరగానే, అంటే అక్కడ ఏం వర్క్ లేదు కానీ వాళ్ళకి టీ మాత్రం ఇవ్వాలి కదా, దానికోసం అయితే వెళ్ళాలి. ఇంకా వాళ్ళు నేను వెళ్ళేసరికి అయితే ఆ టైం చూడండి అంత ఎండనే ఉంది అప్పటికి కూడా ఫోర్ థర్టీ కల్లా. ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా పప్పు మధ్యాహ్నం వచ్చేసి నేను పాలకూర కట్ చేసుకున్నాను కదా, సో ఇంకా దానికోసం ఇంకా బాబు అయితే చదువుకుంటున్నాడు, డౌట్స్ అడుక్కు అడుగుతున్నాడండి. అలా అడుగుతూనే నేను అక్కడ ఆయనకు చెప్పుకుంటూ ఫస్ట్ అయితే కొద్దిగా చదివించాను. చదివించేసి ఇంకా నేను వర్క్ చేస్తుంటే నన్ను మధ్యలో మధ్యలో డౌట్స్ అడుక్కుంటూ చదువుకుంటున్నాడు. ఇంకా నేను పాలకూర ఏదైతే కట్ చేసేది ఉందో అంతా నాకు ఎక్కువ అయిపోతుంది అనిపించింది. సో ఎంత కావాలో అంత కడిగి వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. స్ట్రైనర్లో వేసేసి కందిపప్పును వచ్చేసి వాష్ చేసుకున్నానండి. ఇంకా నేను వచ్చేసి అక్కడ సగ్గు బియ్యం వెతుకుతున్నానండి. అది హైట్ ఎక్కువ ఉంది కదా, కనిపించట్లేవని స్టూల్ ఎక్కాను. సో ఇంకా సగ్గు బియ్యం వచ్చేసి నానేసుకున్నానండి స్వీట్ కోసము. సో ఇంకా అవి కూడా వాష్ చేసేసుకున్నాను. అన్నీ వాష్ చేసేసి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి తొందరగా కుక్ అయిపోతుంది. సగ్గుబియ్యం మినిమం ఒక వన్ అవర్ అన్న హాఫ్ అన్ అవర్ అన్న నానంది, అది ఎంత ఉడికించినా కూడా తొందరగా కుక్ అవ్వదు. సో ఇక్కడ వచ్చేసి నేను కందిపప్పు వాష్ చేసుకున్నాను కదా, అందులో వచ్చేసి పప్పు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని కొద్దిగా రెండు రెబ్బలంత చింతపండు, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు తీసుకున్నానండి, అవి తుంచి వేసేసుకున్నాను. ఇక్కడ కావాలంటే మీరు మొత్తం పచ్చికారంతో కూడా చేసుకోవచ్చు, బట్ నాకు మొత్తం దాంతో చేస్తే అంత మంచిగా అనిపించదు. సో నేను రెండు యూజ్ చేస్తాను. ఇంకా పాలకూరను అందులో వేసేసి అందులో వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ కారపొడి అయితే తీసుకున్నానండి నేను. ఇక్కడ పావు కిలోకు కొంచెం తక్కువగా ఉంటుంది పప్పు వచ్చేసి, ఒక కప్పు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసాను. వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేసి ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి సిమ్లో, అంటే నా కుక్కర్ వైజ్గా ఫోర్ సరిపోతుంది. సో విజిల్ పెట్టేసేసాను. ఇంకా అంత లోపల కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకున్నాను అప్పటికప్పుడు. ఇంకా ఏవైతే చిన్న చిన్న థింగ్స్ ఉన్నాయో అవి కూడా వాష్ చేసేసుకున్నాను. కొన్ని అంట్లు ఉంటే ఇంకా అవి మళ్ళా అప్పటికప్పుడు పడ్డాయండి. సో ఇంక అంత లోపల వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు పప్పుకి తీద్దాం, పొట్టు తీద్దామని అయితే అవి తీస్తున్నానండి.
ఇవి కొత్త గడ్డలేమో అండి, ఇంత ముందు అయితే ఈజీగా వచ్చేటివి, ఇప్పుడైతే అస్సలు రావట్లేదు. సో ఇంకా అవి కొట్టుకుంటూ తీసే వరకే నాకు, అంటే నా పచ్చి చేయి వల్లనో ఏమో తెలియదు కానీ ఆ ఒక్క గడ్డకు తీయడానికే నాకు చాలా టైం అనిపించింది. ముందు ఎప్పుడైనా నేను తీసి నార్మల్ కంటైనర్ బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అలాంటిది ఇంకా టైం లేక చెయ్యట్లేదు. ఇంకా మళ్ళీ నేను వచ్చేసి ఇంకా ఉట్టి పప్పుతోని తినలేము, ఊకే పాపడాలే వేయించడం అవుతుందని ఇంకా అప్పటికప్పుడు నేను అనుకొని వచ్చేసి పొటాటో ఫ్రై చేద్దామని అయితే చేస్తున్నానండి. చాలా రోజులు అవుతుంది పొటాటో వండక కూడా. సో ఇంకా నేను ఒక మూడు ఆలుగడ్డల్ని తీసుకొని చెక్కు తీసేసుకున్నాను. చెక్కు తీసేసుకొని ఇంకా అవి వాష్ చేసేసి సన్నగా చాప్ చేసుకోవడమే అండి. ఇంకా ఆలుగడ్డ నార్మల్గా ఉండే కన్నా పొట్టుతో వండితే టేస్ట్ బాగుంటుంది. ముందు మాత్రం అలానే వండుతుండే అండి. ఇప్పుడు ఆ పొట్టు అంతా కెమికల్ వల్ల వస్తుందనేసి అయితే నేను కుక్ చెయ్యను. ఇంకా అది తింటే కూడా అరగదు కదా పిల్లలకు. సో దాని దిక్కెళ్ళి మా పిల్లలకైతే ఆలుగడ్డ చాలా ఇష్టము. అంటే ఆలుగడ్డ ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు, నేను కూడా బాగా తినేదాన్ని చిన్నగా ఉన్నప్పుడైతే. ఇంక ఇప్పుడు చాలా తగ్గించాను ఏజ్ వైజ్గా వస్తున్న కొద్దీ. ఇంకా ఆలుగడ్డలను అయితే నీట్గా కట్ చేసుకున్నానండి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. కుక్ కూడా తొందరగా అయిపోతుందండి ఆలుగడ్డ, అంత టైం ఏం పట్టదు. సో ఇంకా నేను ఇంకా మిట్టుదైతే రీడింగ్ అయిపోలేదు పాపం. ఇంకా అన్నీ పెద్ద పెద్ద వర్డ్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం అడుగుతూ ఉంటాడు. గడికొకసారి వచ్చి పాపం కంటిన్యూషన్ చేస్తూనే ఉంటాడు. నేను ఉన్నా లేకున్నా మాత్రం చదువుతాడండి. చదువు విషయంలో మాత్రం ఏం నెగ్లెక్ట్ చేయడు. ఎక్కువ శాతం అయితే సతాయించడు, మరీ చిన్నంత కాదు. మిట్టు వచ్చేసి నార్మల్గానే భయపడతాడు, ఏదన్నా గట్టిగా చెప్పగానే వింటాడండి. అంత నాకేం ఇబ్బంది అనిపించదు. చిన్ను మాత్రం నేను కొట్టినా వినడు, గట్టిగా చెప్పినా వినడు. సో ఒకరు అలా ఒకరు ఇలా ఖచ్చితంగా ఉంటారనుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కడాయిది ఆల్రెడీ ఆయిల్ ఉండే అండి, కొంచెం రాత్రి వేయించిన అప్పడాలది, అదే కడాయిలోకి వచ్చేసి ఇంకా కొద్దిగా ఆయిల్ అనేది వేసుకున్నాను. నాకు తెలిసి ఆయిల్ అనేది ఎక్కువగా అయినట్టుంది, అదే ఆయిల్లో కరెక్ట్గా సరిపోయేది. మళ్ళీ నేను ఆయిల్ అనేది యాడ్ చేసేసాను. ఇంకా మళ్ళీ హీట్ అయ్యింది తీయడం ఎందుకులే అని ఇంకా అలానే ఉంచేసి పోపు దినుసులు వేసుకున్నానండి. ఇందులో మెయిన్గా మీరు మినప్పప్పు ఎక్కువగా తీసుకోవాలండి. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత మినప్పప్పు తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. ఇందులో ఆనియన్ ఇంక ఏవి వాడొద్దు, డైరెక్ట్గా ఇంకా పొటాటోస్ని అందులో వేయడమే. వేసేసి లిడ్డు పెట్టకుండా ఇలా డ్రైగా ఫ్రై అనేది చేసుకోవాలండి. ఫ్రై అనేది అయ్యేటప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి కుక్ అనేది అవ్వనివ్వాలి. ఇంకా ఆలుగడ్డను అటు ఇటు ఫ్రై చేస్తూ లిడ్ పెట్టకుండానే ఫ్రై చేయాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్ మీదనే ఫ్రై చేసేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇలా కాస్త కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అంత కారపొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో వచ్చేసి ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. సింపుల్గా ఇది పప్పుచారు కాంబినేషన్కి అయితే సూపర్గా ఉంటుంది. అంటే మనం వెజ్ తిననప్పుడు ఇది ఇలా చేసుకోవడం వల్ల బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసాను అంతే. ఇంక ఇవన్నీ వేసేసి కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత కొంచెం కారం అనేది దానికి పట్టేంత వరకు ఉంచేసి దాని తర్వాత వచ్చేసి ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదండి, ఆయిల్ అనేది నాకు ఎక్కువగా అనిపించింది. సో అంత ఆయిల్ మంచిది కాదనిపించి ఓన్లీ పొటాటోస్ ఏవైతే ఉన్నాయో అది మెల్లగా కర్రీ అనేది వేరే దాంట్లోకి తీసుకున్నాను. ఇంత ఆయిల్ ఎక్స్ట్రా మిగిలింది, అందులోకి ఇంకొక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ అయితే చాలా తక్కువ వాడతానండి నేను. అంటే ఇంకెప్పుడన్నా అప్రాక్స్ తెలియకుండా ఎక్కువ అయిపోతే మాత్రం తెలియదు. ఇంకా కా వాంటెడ్లో అయితే ఎక్కువగా అయితే వెయ్యను. ఇంకా అదే ఆయిల్లో పోపు దినుసులు రెండు ఎండుమిర్చి తుంచి వేసేసానండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలను వచ్చేసి కచ్చా పెచ్చగా దంచి వేసుకున్నాను. ఇలా దంచి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది పప్పుకొచ్చేసి. ఇందులో కరివేపాకు కొద్దిగా ఇంగువ వేసేసి కాస్త ఫ్రై అనేది అయిన తర్వాత ఇంకా ముందుగానే ఉడికించిన పప్పు వచ్చేసి నాకు మెత్తగా ఉడికిపోయిందండి. ఇది అంటే కొద్దిగా బరకల్లా ఉంటే బాగుండేదేమో, ఇంకా నాకు మెత్తగా ఉడికిపోయింది ఇలా. సో ఇంకా అదైతే కొంచెం గరిటెతో ఇలా అనేసి వేసేసాను. ఇది చల్లగా అయినాక గట్టిగా అయిపోతుందండి, ముందే గట్టిగా చేయడం వల్ల. సో నేను వాటర్ అయితే కుక్కర్ని కడిగేసి వాటర్ వేసాను. అప్పుడు టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి ఇంకా ఒక పొంగు వచ్చేంత వరకు అయితే లిడ్ పెట్టి ఉడికించానండి. ఇలా పప్పు మరిగిన తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. బట్ నేను దేవుని కోసం దేవునికి పెడతాను కాబట్టి ఇంకా నేను చెక్ చేయలేదు, అది తీసి పక్కకు పెట్టాను. స్టవ్ చూసారా అండి, కడాయిలో వేసినందుకు పప్పు అదే కడాయిలో వేసాను కదా, అది పొంగి అంటే చిల్లి అలా స్టవ్ అంతా గలీజ్గా అయిపోయింది. ముందే నేను సగ్గుబియ్యాన్ని నానబెట్టి పెట్టాను కదా, సో అవైతే ఇంకా ఉడికించుకుంటున్నానండి. ఇంకా అవి ఉడికించుకొని అందులో వచ్చేసి వాటర్లో ఉడికించిన తర్వాత పాలేసాను. అది నాకు గిన్నె చిన్నగా అనిపించి పైకి వెళ్ళిపోతుందని మళ్ళీ ఇంకో గిన్నెలోకి అది చేంజ్ చేసేసాను. ఇలా పాలు వేసిన తర్వాత సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వాలండి. ఇది వచ్చేసి నేను హాఫ్ అన్ అవర్ అవుతుంది కదా నానబెట్టి, సో అంత కుక్ నాననైతే నానలేవు, సో ఉడికించాల్సి వస్తుంది. నేను ఇంకా వాటర్లో కూడా ఉడికించాను, ఇంకా పాలల్లో కూడా ఉడికించాను. ఇలా ఉడికించడం వల్ల సగ్గుబియ్యం మొత్తం పాలు అనేది పీల్చుకొని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ పూరి కాంబినేషన్లోకి అయితే చాలా బాగుంటుందండి. సో ఇలా ఉడికించిన తర్వాత షుగర్ వేసేసుకొని ముందుగానే నెయ్యిలో వేయించాను డ్రై ఫ్రూట్స్ వచ్చేసి, అవి అందులో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇంకా నేను నా కుకింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఏవైతే వండుకున్నానో అవి దేవునికైతే నైవేద్యం సమర్పించానండి.
ఇవాళ అయితే ఇంకా ఎక్కువగా అయితే ఏం చేయలేదు. యాక్చువల్లీ మేము వచ్చేసి బాలాపూర్ వినాయకుడిని చూడడానికి వెళ్దాం అనేసి అయితే మా వారు అన్నారు. సో ఫస్ట్ అదైతే అనుకొని రెడీ అయ్యాను. నేను ఇంటికి వచ్చేవరకు బాబు వచ్చేసి పడుకొని ఉన్నాడు. ఇంకా బాబుకి కూడా చదువు, పెద్ద బాబుకి వచ్చేసి చదువుకునేది ఉంది అని అన్నాడు. సో ఇంకా అందువల్ల నేనైతే ఇంకా క్యాన్సిల్ అయిపోయిందండి. సో ఇంకా అప్పుడే చిన్ను లేసాడు నేను పూజ చేసేటప్పుడు. ఇంకా నేను లేసి ఇంకా అక్కడికే వచ్చాడు నేను పూజ స్టార్ట్ అవుతుందని. ఇంకా ఏవైతే నైవేద్యాలు ఉన్నాయో అన్నీ వండేసుకొని ఇంకా చిన్ను వచ్చేసి నా పక్కకే కూర్చున్నాడు కదా, ఇంకా బొట్టు పెట్టమని బొట్టు పెట్టేసి యథావిధిగా దేవుని ప్రాసెస్ అయితే చేసుకున్నానండి. దేవునికి దీపారాధన చేసుకున్నాను, పూల.